Welcome back to our channel SLS fashion. Present నేను వేసుకున్న క్రేజీ సిల్క్ శారీ అయితే చూపిస్తున్నానండి. నేముకు తగ్గట్లుగా శారీ సూపర్ క్రేజీగా ఉంది, చాలా బాగుంది. ఫుల్ అవుట్ఫిట్ కూడా చూపిస్తాను, చాలా అంటే చాలా బాగుంది. సో ఈ శారీస్లో కలర్స్ లేవు, సింగిల్ కలర్. ఈ శారీ ఎవరికి కావాలి అన్నా how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చేసి శారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ మీకు ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన మన షాప్ ఉంటుంది. ఎవరు రావాలి అన్నా వచ్చేసేయచ్చు. చేసి జ్యువెలరీ చూపిస్తున్నాను. లక్ష్మీదేవి అమ్మవారండి. టూ సైడ్స్ ఇలాగా మనకి రూబీలో కూడా లైట్ పింక్ షేడ్ ఉంటుంది, అలా వచ్చేస్తుంది. చాలా బాగుంది. ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్నాను. సింపుల్గా ఎలిగెంట్ ఉంటుంది. నేను పెట్టుకొని చూపిస్తాను, మీకు పెట్టుకొని చూపిస్తే లుక్ ఏంటి అనేది అర్థమవుతుంది. వచ్చేసి ప్రజెంట్ నేను వేసుకున్నాను కదా సేమ్ అండి, అంటే టూ ప్యాటర్న్స్ చూపిస్తున్నాను. టూ ప్యాటర్న్స్ వేసుకొని చూపించాలని రెండు ఒకేసారి వేసుకున్నాను. ఇలా వస్తుంది ప్రజెంట్. ఇది ఎందుకనో కానీ గోల్డ్లో ఫుల్ ట్రెండింగ్గా ఉంది. గోల్డ్లో ట్రెండింగ్ ఉంటే నేను ఆగుతానా? ఇమీడియట్గా చేపించేసాను. పక్కా బడ్జెట్లో సూపర్ ఉంది. మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. ఇలా మంచిగా ఎంత మంచి ఫినిషింగ్ ఉందో కదా. ఇక్కడ వచ్చేసి రూబీలో పింక్ స్టోన్ అండి, రూబీ కాదు పింక్ కలర్లో వస్తుంది స్టోన్ వచ్చేసి, రూబీలో పింక్ షేడ్ అనమాట. చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్. ఇంత లెంత్ వస్తుంది ఫుల్ లెంత్ అయితే. నేను బ్లాక్ శారీ కదా కొంచెం బాగుంటుంది అని ఇలా ఫుల్ లెంత్ వేసుకున్నాను. షార్ట్ కావాలి అన్న అడ్జస్ట్ చేసుకోవడం కోసమని ఇలా బ్యాక్ సైడ్ రింగ్స్ ఇచ్చేసాను. హుక్ వచ్చేసి ఇంకొక సైడ్ హుక్ కూడా చూడొచ్చు, అచ్చంగా గోల్డ్ దానికి ఎలా ఉందో అలానే ఉంది. చాలా చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీలో మైక్రో ప్లేటెడ్లో బడ్జెట్లో the best black beads అని చెప్పచ్చు. ఇది ఒక ప్యాటర్న్ అనమాట. సూపర్ ఉంది కదా, చాలా చాలా బాగుంది కదా. ఎంత హైలైట్ ఉందో చూడండి. ఇలాంటి ఫ్యాన్సీ శారీ కూడా అలా ఉందా లేదా? ఇది diamond replica same as it is. ఇది కూడా గోల్డ్లో చూసి చేపించాను అనమాట. నేను రెండు వేసుకున్నాను, మీకు చూపించడానికి కొంచెం వేసుకొని చూపిస్తే ఈజీగా ఉంటుంది అని చెప్పి ఇలా చూడొచ్చు. రెండిటికి రెండు వేసుకొని చూపిస్తున్నాను. ఇలా చూడండి, లుక్ చూడండి ఎంత బాగుంది. అచ్చంగా డైమండ్ ఉన్నట్లే ఉంది. అండ్ ఇది రీసెంట్గా నేను వీడియోలో కూడా చూపించాను, మళ్ళీ రీస్టాక్ చేయించాను. ఇవి వచ్చేసి ఈ బాక్స్లో ఉన్న ప్రతిదీ కూడా ఇలా చూడొచ్చు, అన్నీ లక్ష్మీదేవి అమ్మవారివి. 250 పీసెస్, కొంచెం కాదు ఇవి 250 పీసెసా. ఈ బాక్స్లో ఉన్నది వచ్చేసి ఇది ఇప్పుడు నేను చూపించే డైమండ్ రెప్లికా. ఏ బాక్స్ ఆ బాక్స్ సపరేట్ సపరేట్ పెట్టేశామన్నమాట.
ఒక బాక్స్లో ఒకటే ఐటెం ఉంటుంది. ఇలా ఫుల్ స్టాక్ ఉంది. సో ఎవరికి కావాలన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. లాస్ట్ టైం ఇది తగ్గిందని చాలా వరకు అప్సెట్ అయ్యారు, అలా ఎలా తగ్గుతుంది, ఎలా తగ్గుద్ది, మాకు కావాలి కావాలి అని చెప్పి. సో అందుకని మళ్ళీ రీస్టాక్ చేయించాను. రెండు కూడా ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్, గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు. సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంటుంది. శారీస్కి డ్రెస్సెస్కి ఎలా అయినా యూస్ అవుతుంది మనకి. చాలా చాలా బాగుంది. ఎంత లుక్ బాగుందో చూడండి. అండ్ బ్యాక్ సైడ్ మనకి హుక్ కూడా అడ్జస్ట్మెంట్ కోసం ఇలా ఇచ్చాం. అంటే షార్ట్ కావాలి అంటే ఇలా దగ్గరకు పెట్టుకోవచ్చు, లెందీ కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు. మన చాయిస్, మనకి ఎలా కావాలి అన్న పెట్టుకోవచ్చు. మీకు రెండిట్లో ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. అండ్ ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఇయర్ రింగ్స్ చూపిస్తాను. ఇప్పుడు నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్లోనే ఒక 4 కలర్స్ ఉన్నాయి. 1 2 3 3 4, అవును 4 కలర్స్ ఉన్నాయి. 4 కలర్స్ ఒకేసారి చూపిస్తాను. ఫస్ట్ ఇలా కొరియన్ స్టైల్ ఇయర్ రింగ్స్ అండి. దాంట్లో కూడా కొరియన్లో కూడా మన ఇండియన్ ట్రెడిషన్ వచ్చేలాగా అండ్ మైక్రో ప్లేటెడ్లో ఎక్సలెంట్గా చేపించేశాను. వెస్ట్రన్ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా సేమ్ అన్నమాట. లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కదా. ఇలాంటి శారీస్కి ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే టూ ఎలిగెంట్ ఉంటుంది. మొత్తం 3D డిజైన్తో వస్తుంది. ఇక్కడ లీఫ్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, మొత్తం 3D డిజైన్తో 2 అంటే 2 ఎలిగెంట్ ఉంటుంది. దానికి తగ్గట్లే ప్రైస్ ఉంటుందండి. మళ్ళీ 2 కాస్ట్ అన్ని మాత్రం మెన్షన్ చేయొద్దు. ఇది కూడా మొత్తం మెహందీ పాలిష్లో వస్తుంది. మెహందీ పాలిష్లో కూడా మైక్రో ప్లేటెడ్ వస్తుంది. చాలా బాగుంటాయి. ఇలాంటి ఇయర్ రింగ్స్ మనం మాల్స్లో తీసుకోవాలి అంటే మినిమం వాళ్ళు ఒక 2000 చెప్తారేమో, అంత ప్రైస్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఇవేంటంటే యాక్చువల్గా మన దగ్గర ఇక్కడ షాప్లో ఉంటాయి ఎప్పుడు కూడా. నేను ఎప్పుడు వీడియోస్లో చూపించను, బట్ ఇప్పుడు ఏంటంటే వీడియోస్లో చూపిస్తున్నాను. చాలా వరకు అడిగారు ఇవి ఎందుకని మీరు వీడియోస్లో చూపించారు అని చెప్పి. సో అందుకని వీడియోస్లో చూపిస్తున్నాను. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టచ్చు. అండ్ 4 కలర్స్ అని చెప్పాను కదా, ఇది వచ్చేసి రుబీ. రుబీలో కూడా ఆనియన్ పింక్లో వచ్చే రుబీ అనమాట. ఇలా ఒక కలర్ వస్తుంది, ఇంకొకటి పర్పుల్. మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలరు స్క్రీన్ షాట్ పెట్టండి. దయచేసి టూ మచ్ కాస్ట్ అని మాత్రం ఇయర్ రింగ్స్ అనొద్దు దయచేసి. ఎందుకు అంటే డిపెండ్ ఆన్ మోడల్ బట్టి దాని క్వాలిటీ బట్టి ప్రైస్ ఉంటుంది. ఎప్పుడు కూడా పిండి కొద్ది రొట్టె అంతే. శారీ అయితే 2 అంటే 2 ఎలిగెంట్ అండి. మంచి సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, ఫాలీ క్లాత్ అండ్ ఫ్రిల్ కూడా ఎలా చెప్తే అలా వింటుంది. నార్మల్ వాష్ అనమాట శారీ. టోటల్ అవుట్ఫిట్ కూడా ఒకసారి చూపిస్తాను. Saree too elegant crazy silk saree వచ్చేసి ఫస్ట్ మీకు నేను పళ్ళు చూపిస్తాను. అన్నీ ఒకదానికి మించి ఒకటి ఎలిగెంట్గా ఉంది. పళ్ళు టెసల్స్ మనకి ఇలా వచ్చేస్తాయి. మంచిగా మల్టీ కలర్లో పెట్టించాను. ఇది నాకు తెలిసి ఎక్కడ ఆన్లైన్లో కనిపించకపోవచ్చు. నేను కాటన్లో చూసి Same as it is crazy silk లో చేపించాను. ఈ క్లాత్ అయితేనే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం లైట్ గా షైనింగ్ అవుతూ లైట్ వెయిట్ తోటి ఫాలింగ్ గా ఉంటుందా. And at the same time అలా మనకి ఒక జార్జెట్ శారీ ఎలా నిలబడిపోతుందో అలా నిలబడిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. టోటల్ శారీ వచ్చేసి సేమ్ అండి, బ్లాక్ బేస్ వచ్చేసి బ్లాక్ కి మిడిల్లో ఇలా Rainbow కలర్స్ లో వచ్చేస్తుంది. చాలా హైలైట్ ఉంది. దీనికి తగ్గట్లుగానే బ్లౌజ్ కూడా నేను ఏంటంటే మంచిగా రెయిన్బోలోనే చేపించాను. ఇలా Rainbow కలర్స్ లో బ్లౌజ్ అయితే చేపించాను. ఇలా వస్తుంది బ్లౌజ్ పీస్ వచ్చేసి, మనకి నచ్చినట్లుగా డిజైన్ చేసుకోవచ్చు. Saree too elegant and single pin లోనే నేను చూపిస్తున్నాను. అండ్ పన్నా కూడా చూపిస్తాను. నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ పన్నా వస్తుంది, దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. టోటల్ శారీ టూ హైలైట్, చాలా చాలా బాగుంది. మంచి షైనింగ్ తోటి లైట్ వెయిట్ తోటి చాలా అంటే చాలా ఎలిగెంట్ ఉందండి. అండ్ శారీది ఒకసారి ఇలా అవుట్ఫిట్ చూడండి. అండ్ ఫుల్ అవుట్ఫిట్ కూడా చూపిస్తాను. ఇలా అవుట్ఫిట్ చూస్తే మీకు క్లారిటీ వస్తుంది అని చెప్పి ఇలా చూపిస్తున్నాను. చూడండి శారీ ఫుల్ అవుట్ఫిట్ అయితే చాలా అవస్థలు పడుతున్నాను ఫుల్ అవుట్ఫిట్ చూపించడానికి. లుక్ ఎలా ఉంటుందో తెలిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది అని. సూపర్ ఉందా లేదా? టూ హైలైటే కాదా? Too highlight. దీనికి తగ్గట్లుగా పళ్ళు, ఆ పళ్ళుకు తగ్గట్లుగా ఈ కుచ్చులు ఎంత బాగుంది ఈ కుచ్చులు రావటం కానీ. అయిపోటండి ఇట్లా మల్టీ కలర్ లో వచ్చి మంచి క్రేజీగా చాలా బాగుందా అసలు. చూడండి ఎలా నిలబడిపోతుందో, బౌన్సీగా వేయటం అలా ఏమి లేదు. ఎలా చెప్తే అలా ఒక సిల్క్ శారీ మనకి ఎలా నిలబడుతుందో సేమ్ అలానే ఉందన్నమాట. లుక్ వైజ్ అయితే 2 అంటే 2 ఎలిగెంట్ ఎక్సలెంట్ అండి. శారీ వచ్చేసి అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి శారీ ఒక్కటన్నా మన కబోర్డ్ లో ఉండాలి. Too highlight. And blouse వచ్చేసి నేను ఎలా కస్టమైజ్ చేయించుకున్నాను అది చూపించాలి కదా. ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి బ్లాక్ బేస్ కలర్ కదా, మొత్తం టోటల్ ఆరోల్ కాకుండా ఇలా హ్యాండ్స్కి బ్లాక్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి శారీ ఇచ్చాను. అండ్ బ్యాక్ నెక్ అండి, బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఇచ్చేసాను. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాం, తెలుసు కదా. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. శారీ అయితే పిచ్చ క్రేజీగా ఉంది, సూపర్ హైలైట్ ఉంది. ఈ శారీని నేను రీసెంట్గా ఇక్కడ కాలేజ్ స్టూడెంట్కి వాళ్ళ ఫెస్ట్ ఉందని చెప్పి డిజైన్ చేసి ఇచ్చాను. అందరూ అడిగారంటే ఎక్కడది ఈ శారీ, ఎక్కడ ఎక్కడ అని చెప్పి. ఒక్కసారి అలా చూసారు, ఇక్కడ చాలా బాగుంది, thank you అని చెప్పి తను చెప్పింది. చాలా హ్యాపీ అనిపించింది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఈ శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది. సో ఎవరికి కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.